హాయ్ అండి, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా తొందరగా అయిపోతుంది. ఎవరైనా చేసేయచ్చు ఈ ప్రాసెస్లో అయితే. ఇంకెందుకు లేటు, let's get started. ముందుగా కడాయి పెట్టుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాస్ కూడా వేసుకోండి. కాజు, బాదం, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఇలాచి, లవంగాలు వేసుకొని వాటర్ వేసుకోవాలి మునిగేంత వరకు. తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించండి. ఇలా ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోండి. మిక్సీ పట్టేయాలి పేస్ట్ లాగా. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడైతే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకోవాలి. పన్నీర్ని బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నిదానంగా కలుపుకోండి. దీని ముందే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ముక్కలుగా విడిపోవచ్చు, కాబట్టి నిదానంగా కలుపుకోవాలి. ఇలాగ కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నవి వేసేయాలి.
ఇదంతా కలుపుకుంటూ వేయించుకోండి. ఇది బాగా వేగాలి. పెద్దగా వేగాల్సిన పని కూడా ఏం లేదు, ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇందులో 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. ఇది నా చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అస్సలు పెరగట్లేదు. ఇక 10 to 15 minutes ఉడికిస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే మీకు ఏ వీడియో కావాలో తప్పకుండా కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను. బాయ్.